కూడా మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారా? FATTY LIVER కానీ
అసలు లివర్ ఎందుకు తగ్గదమ్మా? FATTY LIVER మళ్ళా చెప్తున్నానమ్మా, FATTY LIVER వస్తే ప్రజలు 1000%, 1,00,000% తగ్గుతుంది నా దగ్గర.
హ్మ్. హ్మ్. అంటే ఇందులో కూడా stage 1, stage 2.
Grade 2, grade 3 FATTY LIVER అమ్మ నిజం జోకేంటి తెలుసా?
ఆ! సార్ కొన్ని చిట్కాలు చెప్పండి దానికోసం.
చెప్తారమ్మా, చెప్తా.
ఆ!
FATTY LIVER ఎవడికి వస్తుంది? నాన్ ఆల్కహాలిక్.
ఫ్యాట్ ఎక్కువ తింటే. ఆ!
ఆల్కహాలిక్ అంటే వాళ్ళు మన ట్యాక్సులు కట్టి మనంతా గవర్నమెంట్ పోషిస్తా తెచ్చుకునేది, అది వేరే. ఈ నాన్ ఆల్కహాలిక్ ఎవరికి వస్తుంది? ఎవడైతే చుక్క ఫ్యాట్ వేసుకోడో వీడికి వస్తుంది. ఏం జరుగుద్దంటే దీని బ్యాక్గ్రౌండ్ సైన్స్, నువ్వు ఎప్పుడైతే మన శరీరంలో ఇంపార్టెంట్ ఆర్గాన్ లివర్ అమ్మ, లివర్.
అయ్యయ్యో! సార్. హ్మ్.
ఈ లివర్ ఏం చేస్తుందంటే, ఇప్పుడు మనందరం కూర్చొని మాట్లాడుతున్నాం అంజలి, యాక్చువల్ నేను పొద్దున్న టిఫిన్ చేయలే, ఏం చేయలే.
హ్మ్.
ఏ ఎనర్జీతో మాట్లాడుతున్నాను? నిన్న రాత్రి తిన్నాను నేను, ఆ ఎనర్జీతో మాట్లాడుతున్నా.
హ్మ్. హ్మ్.
ఆ ఎనర్జీ నాకు ఇప్పుడు ఉంది.
అవును.
ఇప్పుడు నేను మాట్లాడేది రాత్రి, పొద్దునుంచి నేనేం తినలేదు.
అవును.
ఎక్కడిది ఉంది నాకు ఎనర్జీ? నేను తిన్నది రాత్రి, తిన్నది రాత్రి అరిగిపోయింది. ఇప్పుడు ఏ ఎనర్జీతో మాట్లాడుతున్నాను? నా లివర్లో గ్లైకోజన్ అని ఒక రిజర్వ్ ఉంది.
రైట్.
ఇది లివర్ నేను తినగానే ముందు గ్లైకోజన్లో పడేస్తాను, టెంపరీ బఫర్.
ఓకే.
ఈ బఫర్ను వాడుతున్నాను ఇప్పుడు నేను.
ఓహో!
ఇప్పుడు నేను గబుక్కుని నేను అనగానే ఒక ఇడ్లీనో బిర్యానీ తిన్నాను అనుకో, ముందు ఈ బఫర్ వెళ్ళిపోతుంది.
ఓకే.
నా గ్లైకోజన్ నిండిపోయినాక అది ఎక్సెస్ ఉంటే స్టోర్ చేస్తే అది వేరే విషయం.
రైట్.
అర్థమైందా? ఈ గ్లైకోజన్ నుంచి వాడతాం.
హ్మ్. హ్మ్.
లివర్ అలానే విటమిన్ ఏ దాస్తుంది, విటమిన్ డి దాస్తుంది, విటమిన్ కే దాస్తుంది, అన్నీ దాస్తుంది.
హ్మ్.
సి విటమిన్ దాయదు లివరు, సి విటమిన్ దాయదు.
ఓకే. హ్మ్.
అలానే ఫ్యాట్ కూడా దాస్తుంది. ఇప్పుడు మనం మనిషి శరీరానికి కావాల్సింది fatty acids, essential fatty acids.
హ్మ్.
ముఖ్యంగా చాలా ఫ్యాటీ యాసిడ్స్ మనకి చాలా కీలకం.
హ్మ్.
నువ్వు అసలు ఈ కొలెస్ట్రాల్ అని ఈ మెడికల్ కంపెనీ బూచోళ్ళందరూ కలిపి, మెడికల్ కంపెనీలు వాళ్ళు అమెరికాలో ముఠాలు ఉన్నాయి కదా, ఈ మాఫియా గాళ్ళందరూ కొలెస్ట్రాల్ అనే భూతం చూపించి జనాల చేత కోడిగుడ్డు ఇవన్నీ మానిపి, ఎల్లోలు అలా నెయ్యి మానిపించారు.
అవును. అవును. యెల్లో కూడా తినొద్దు, కొలెస్ట్రాల్ అన్నారు కదా!
మీ పోటీ వాళ్ళు ఆడాళ్ళు ఏం చేశారు? మీకు కొంచెం అందం పిచ్చి కదా, అందుకనే నెయ్యి వేసుకుంటా కంప్లీట్ ఎత్తేసారు.
సార్. <laughs> అవును.
అందుకే చూడండి, నెయ్యి వేసుకున్న రోజుల్లో సావిత్రి ఫేస్ అట్లా ఉండేది.
అవును.
ఇప్పుడు నెయ్యి వేసుకున్న మాసి వాళ్ళు కోతి హీరోయిన్ ఫేస్, ఈ ఫేస్లు అట్లా ఉంటాయి చూడండి. ఒక్కదన్నా గుర్తుంచుకునే ఫేస్ ఉందా? ఆ రోజుల్లో సావిత్రి, అంజలిదేవి వీళ్ళంతా ఎంత కళకళలాడిపోయేవాళ్ళు.
అదే. అవును.
ఆ ఫేసులు చూడండి, ఇవాళకి ఐకాన్లు కదా వాళ్ళంతా.
అవును. అవును.
ఎందుకున్నారు వాళ్ళంతా? చక్కగా లోటా లోటాలు నెయ్యి వేసుకునేవాళ్ళు. కళంతా మొహంలోంచి లైటింగ్ అలా పడుతూ ఉండేది వాళ్ళకి, పాత్ర వాళ్ళందరికీ.
అవును.
ఇవాళ వచ్చేటప్పటికి ఏమైంది? సరే నెయ్యి మానేశారు. నెయ్యి లేకపోతే ఏం చేస్తుందంటే మన లివరు ఈడు మిగతా స్టోర్ చేసినట్టు ఫ్యాట్ని కూడా స్టోర్ చేస్తుంది, ఫ్యాట్ని కూడా స్టోర్ చేస్తుంది.
హ్మ్.
ఈ స్టోర్ చేసిన ఫ్యాట్ నువ్వు ఎంత పెట్టకపోతే ఏమి వీడు పెట్టడరా బాబు అంటే రేపు పొద్దున్న ఫ్యూచర్ అవసరాలకు వాడదాం స్టోర్ చేస్తుంది.
అదే.
నువ్వు ఎంత పెట్టకపోతే FATTY LIVER అంత పెరుగుతుంది. సో FATTY LIVER grade 1 రాగానే నీకు అల్ట్రాసౌండ్లో తెలవగానే నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే డాక్టర్ ఇచ్చే ఫస్ట్ సలహా, కొంపదీసి నువ్వేమన్నా ఆయిల్ ఏమైనా వాడుతున్నావా, కట్ చేయి కట్ చేయి అంటాడు.
హ్మ్. ఫ్యాట్ తింటున్నావా?
సరే పొరపాటున ఆ దోశలు వేసుకుని ఆ కొంచెం రాస్తామే దానికి, అది కూడా మానేస్తారు మీరు.
హ్మ్.
మానేసి ఏదో తంటాలు పడతారు ఆయిల్ తీసేసి. నెక్స్ట్ మంత్ చూస్తే అది గ్రేడ్ 2 ఉంటుంది.
ఇంకేదో చేస్తున్నావు, ఎక్కడో ఫ్యాట్ వెళ్తుంది నీకు, దుర్మార్గంలో ఏదో చేస్తున్నావు నువ్వు అంటాడు. ఎక్కడ వేస్తున్నానో నా గీసి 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 ఉన్న ఫ్యాట్ కూడా మాంతారు. నెక్స్ట్ మంత్కి వెళ్ళేటప్పుడు గ్రేడ్ 3లో ఉంటుంది. ఈ ఫ్యాట్ ఎంత మానిపిస్తే అంత పెరుగుతుంది.
రైట్ సార్. సో అంత పెరుగుతుంది.
సింపుల్ లాజిక్ అమ్మా.
సార్.
నాది ఎలా తగ్గుద్ది అంటే, నేను ఎప్పుడైతే ఫ్యాట్ ఇస్తానో, నా డైట్ ఫుల్ ఫ్యాట్ కదా, నా ప్రైమరీ సోర్సే ఫ్యాట్ కదా, ఇది రిలీజ్ చేస్తుంది.
సార్.
ఇది ఎలాంటిదంటే సింపుల్ ఉదాహరణ చెప్తాను.
సార్.
ఇప్పుడు నువ్వే ఉన్నావు అంజలి, హైదరాబాద్లో నువ్వు జాబ్ చేస్తున్నావు అనుకో ఉదాహరణకి.
సార్. సార్.
ఇక్కడ నువ్వు పళ్ళు పాలు దాచుకున్న ఫ్రిడ్జ్ వాడతావు కదా, ఫ్రిడ్జ్ వాడతావు.
అవును.
ఈ ఫ్రిడ్జ్ ఎందుకుని పళ్ళకి పాలకి టెంపరేచర్ ఒక 20 డిగ్రీలు అనుకో కావాల్సింది, బయట 30 ఉంటుంది కాబట్టి నీకు 20 డిగ్రీలు టెంపరేచర్ మెయింటైన్ చేయాలి.
అవును.
ఇప్పుడు నువ్వు హిమాలయాలు మంచుకొండలోకి ట్రాన్స్ఫర్ అయింది నీ జాబ్. ఇప్పుడు నువ్వు ఫ్రిడ్జ్ తీసుకెళ్తావు అక్కడికి, ఎందుకు? నువ్వు ఉండేదే ఫ్రిడ్జ్లో కదా.
<laughs> అదే కదా.
ఇక్కడ నువ్వు హైదరాబాద్లో ఉన్నావు, అక్కడ నువ్వు ఉండేది ఫ్రిడ్జ్లో ఉంటావు.
అవును.
నువ్వు ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు వాడు వేరే ఫ్రిడ్జ్ ఎందుకు తొక్కలేదు, నువ్వు కిటికీలో పెట్టిన పని అయిపోద్ది.
కరెక్ట్. కరెక్ట్.
అర్థమైందా? ఎందుకుని నీ ప్రైమరీ నువ్వు ఉండేదే ఫ్రిడ్జ్లో అయినప్పుడు వేరే ఫ్రిడ్జ్ అవసరంలా.
అవును.
అలానే నువ్వు ఫ్యాట్ ఇవ్వలేదు కాబట్టి నీ లివర్ దాసింది. అది నీ శరీరం బరువులో, లివర్ బరువులో మొత్తం 5% ఎక్కువైతే that is fat liver అంటాం.
రైట్.
అది ఇంకా పెరిగిన కొద్దీ డిఫరెంట్ గ్రేడ్స్ ఉంటాయి.
రైట్.
ఇది ఉంది. ఎప్పుడైతే నువ్వు ఫ్యాట్ ఇవ్వటం మొదలుపెట్టావో నీ ప్రైమరీ ఆహారం ఇంకా దాయాల్సిన పనే ఉంది. ధారాళంగా ఇస్తున్నావుగా, పొద్దున సాయంత్రం పీకల దాకా 50-60 గ్రాములు ఫ్యాట్ పెడుతున్నావుగా, ఇంకా నీ లివర్ దాయాల్సిన పని ఉంది, రిలీజ్ చేసేస్తుంది.
రైట్.
అర్థమైందా? అలా ఫ్యాట్ నా దాంట్లో పోవడానికి సైన్స్ అది.
అవును. Right sir.
దీనికి సిద్ధాంతాలు చెబుతారు ఒక్కొక్కడు 4 గంటలకు కూర్చుని పెద్ద పెద్ద corporate hospital షెట్లర్ you know it's a big issue అని ఆ ఇంగ్లీష్లో బాబో ఆ హింస భరించలేవు. తగ్గేదిలే సచ్చేది ఇది మందులకి ఆపరేషన్లకి దీనికి వేసుకోండి రా బాబు.
Sir.
ఫ్యాటీ లివర్ వస్తే శుభ్రంగా నెయ్యి వేస్తానంటారు బాబు, నా డైట్ చేయండి రా బాబు. నెలలో కనిపిస్తే Maximum నెల ఎక్కువ తప్పితే 2 నెలలు, ఎన్ని లక్షల రిపోర్ట్లు కూడా 2 లక్షల రిపోర్ట్లు ఎత్తా.
Sir.
సింపుల్.
Sir.
Fatty liver ఎందుకు వస్తుంది? ఫ్యాట్ వేసుకోకపోతే వస్తుంది. ఓ రోజు ఓ MP నా దగ్గరికి వచ్చాడు.
Sir.
ఆ ఎంపీ వచ్చినప్పుడు అనుచరులు గించర్లు వచ్చారు. ఒక అనుచరుడు ఏ సీట్ వేసినా చాలా, నా దగ్గర కుర్చీలు లేవు అంతగా. ఆడు తట్టట్లా, సరే నుంచో అబ్బాయి ఏం పర్లేదని దాదాపు 200 కిలోలు ఉంటాడు. ఏ ఎప్పుడు జనంలో నెయ్యి వేసుకుని పాపను పోలేదన్న. సార్ మీకడ తెలుసు సార్, నన్ను అందరూ నెయ్యి బాగా వేసుకుంటామంటారు, మీరు ఎట్ట అడిగారు సార్ అన్నాడు. ఒరే నెయ్యి వేసుకొని అడిగారా, వచ్చేదంత లావు అయ్యేది ఎవడైనా అని నవ్వేవాడు నేను.
సార్.
ఎవడైతే నెయ్యి వేసుకున్నాడో ఆడే లావు అవుతాడు. నెయ్యి వేసుకున్నాడు ఏం చేస్తాడు? కార్బోహైడ్రేట్లు తింటాడు.
అవును.
ఆ ఎక్సెస్ కార్బోహైడ్రేట్లే ఫ్యాట్ అయ్యేది. ఇది పిచ్చబాజన స్టోరీ. రెండోది ఏంటి, అరే లావు అవుతున్నావా షుగర్ వస్తుంది జాగ్రత్త అంటారు. ఇంతకంటే పకోడీ పనికి మళ్ళీ కబురు ఇంకోట్లేదు. ఎవడైతే లావు ఉంటాడో 1000కి 999 మంది ఫ్యాట్ డయాబెటీస్ రాదు వాళ్ళకి. చూసుకోండి, ఎవడైతే లావుగా ఇంత ఏనుగులు ఎలిఫెంట్ లాగా సైజులో ఉంటాడో, ఇంత పొట్టాలు వేసుకుని వాడి డయాబెటీస్ రాదు.
అవును. అవును. అవును.
సుమోలో రెజ్లర్లు ఉంటారు కదా, వాళ్ళ హిస్టరీలో డయాబెటీస్ అనే పదం కూడా లేదు, వాళ్ళకి రాదు.
బాగా సార్.
ఎవడొస్తుంది? బక్కగాళ్ళు ఉంటారు సరే, ఈ బక్కాళ్ళందరికీ వస్తుంది, తొందరగా వచ్చేస్తుంది వాళ్ళకి. కానీ మనం నమ్మేది ఏంటి, ఎంత నవ్వు వస్తుందంటే ఈ సిల్లీకి సైన్స్ని అలా ఎక్కిచ్చేసారు మనకి.
అవును. అవును. అవును.
అంటే ఇదే సైన్స్ అని ఎక్కించా, లావు అవుతుంది, ఆ షుగర్ వస్తుంది, నీ పిండా కూడా వస్తుంది, షుగర్ రాదు ఏమి రాదు.
అసలు టాప్ మోస్ట్ క్రికెటర్స్కి ఎంతమందికి షుగర్ వచ్చిందో సార్? వాళ్ళకి ఎక్సర్సైజ్కి ఏం తక్కువ?
ఎవరమ్మా సినిమా వాళ్ళందరికీ లేని వాళ్ళు ఎవరన్నమ్మా?
అదే అంటున్నాను.
నేను ఎవరి పేర్లు చెప్పను, సెలబ్రిటీ నన్ను కలవని వాళ్ళు 90% నన్ను కలిసిన వాళ్ళే, కాకపోతే ఒకళ్ళు కలిసిన ఒకటి నేను చెప్పనులే.
అవును. అవును. అవును.
ఎవరు షుగర్లు సన్నగా స్లిమ్గా ఉంటారు హీరోలు హీరోయిన్లు అంతా.
అవును.
ఒక్కొక్క షుగర్లు చూస్తే 400 350 ఉంటాయి.
అవును.
ఎందుకుంటున్నాయి బీపీలు? ఎందుకుంటున్నాయి షుగర్లు? చాలా స్లిమ్గా ఇంత పట్టుకోలేదుగా. మీరు సన్నగా ఉన్నారు కాబట్టి సన్నగా ఉన్న వాళ్ళకే వస్తాయి షుగర్లు బీపీలు.
<laughs> నాకు వస్తే మీ దగ్గరికేస్తాను సార్.
సన్నగా ఉన్నాడు సేఫ్టీ కదమ్మా. నేను మళ్ళా చెబుతున్నా కదా, ఈ రాష్ట్ర ప్రజలుగా దేశ కాదు ప్రపంచంలో కోటి మంది వచ్చినా సరే డయాబెటీస్ టైప్ 2, నేను దాన్ని తొక్కలో డయాబెటీస్ అంటాను, టైప్ 2 కాదు తొక్కలో డయాబెటీస్.
హ్మ్. సార్. హ్మ్.
తొక్కలో డయాబెటీస్ వస్తే నాది ఒక్క మందు కూడా వాడమాకండి, అసలు అలోపతిక్ మాయలో అసలు పడమాకండి, అది పెద్ద ఒకటో నెంబర్ మాయాజాలం.
హ్మ్. హ్మ్.
శుభ్రంగా ఏం వద్దు, నా డైట్ ప్రోటోకాల్ చేయండి, 3 నెలలు లేదా 111 రోజులు డయాబెటీస్ అడ్రస్ లేకుండా పోతుంది.
సార్.
కానీ డయాబెటీస్ తర్వాత అది కల్పించిన ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇన్సులిన్ సెన్సిటివ్ అంటే మీరు డయాబెటీసే తగ్గుతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ కాదు.
హ్మ్. హ్మ్.
ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కనుక సెన్సిటివ్ చేసుకుంటానికి పోస్ట్ డేట్ ప్రోటోకాల్ కనుక మా గ్రూపుల్లో జాయిన్ అయ్యి మేము పూర్తిగా కోఆపరేట్ చేస్తాం డే టు డే అఫైర్స్లో.
హ్మ్.
మా అడ్మిన్ అంతా కనుక జాయిన్ అయితే ఆ పోస్ట్ డేట్ ప్రోటోకాల్ పోతే ఇంకో 6 నెలల్లో డయాబెటీస్కి తల్లైన ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా పోతుంది.
Okay.
Resistance కాస్త సెన్సిటివ్కి తీసుకొచ్చేస్తాం, IR కాస్త ఐఎస్ తీసుకొస్తాం.
Right. హ్మ్.
అర్థమైందమ్మా?
హ్మ్.
అప్పుడు డయాబెటీస్ లేదు, బొక్క లేదు. నేను ఆఫ్టర్ డయాబెటీస్.
సార్.
మళ్ళీ డయాబెటీస్ జబ్బు అనుకో మాకండి, డయాబెటీస్ జబ్బు కాదు.
It's lifestyle changes అంటారు.
సమాజంలో చాలా అపోహలు ఉన్నాయమ్మా.
అవును.
థైరాయిడ్ వస్తే లావు అవుతారు, థైరాయిడ్కి లావు అవడానికి సంబంధం లేదమ్మా. ఇదే చెప్తూ ఉంటారు, థైరాయిడ్ వచ్చిందా లావు అయ్యావు, థైరాయిడ్ వచ్చిందా లావు అయిందా అని.
హ్మ్.
అదేం కాదు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ దానికి ఒక కొమ్మ థైరాయిడ్, ఒక కొమ్మ ఒబెసిటీ, ఒక కొమ్మ డయాబెటీస్ అనుకోమ్మ, 2 కొమ్మలు రావచ్చు కదా.
హ్మ్. అవును కదా!
థైరాయిడ్ ఉన్నాడికి డయాబెటీస్ ఒబెసిటీ వచ్చే అవకాశం ఉంటుంది, అది థైరాయిడ్ మూలం కాదు.
అవును. అవును.
అర్థమైందమ్మా?
అవును.
ఇప్పుడు మహేష్ బాబు తెల్లగా ఉండి రమేష్ బాబు తెల్లగా ఉన్నారంటే కృష్ణ గారు తెల్లగా ఉండబట్టి వాళ్ళిద్దరు అయ్యారు, రమేష్ బాబు తెల్లగా ఉండబట్టి మహేష్ బాబు తెల్లగా అవ్వలా.
అవును. అవును.
కృష్ణ గారు వాళ్ళ అమ్మగారు తెల్లగా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరు తెల్లగా, వాళ్ళ పిల్లలందరూ తెల్లగా ఉన్నారు.
అవును.
అర్థమైందమ్మా?
అవును సార్.
అన్నదమ్ముల కారణంగా జరగలే, అది తల్లిదండ్రుల కారణంగా జరిగింది.
అవును. కరెక్ట్.
అట్లానే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే జబ్బు కారణంగా షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, పీసీఓడి వస్తుంది, ఇంకా 60-70 రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఫుడ్ ఒక కారణం. సార్ బీపీకి కూడా సొల్యూషన్ దొరుకుతుందా మీ దగ్గర?
ఆఫ్టర్ అమ్మ, ఆఫ్టర్ బీపీ ఊరినే తగ్గిపోతుంది.
హ్మ్.
అసలు షుగర్ ఎట్లా తగ్గుతుందో బీపీ ఎలా తగ్గాల్సిందే, థైరాయిడ్ పర్మనెంట్ అనేవాడు పచ్చి అబద్ధం, పచ్చి మోసం, దెబ్బ తగ్గాల్సిందే. కొన్ని ఆటోఇమ్యూన్ల కారణంగా వచ్చిన 1-2 వాళ్ళలో కూడా 1000లో ఒకళ్ళకి ఇద్దరికి తప్ప అందరికీ తగ్గాల్సిందే.
హ్మ్. హ్మ్.
కొంచెం వాళ్ళ ప్రోటోకాల్ టైం ఎక్కువ తీసుకుంటుంది.
రైట్.